ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
వక్ఫ్ సవరణ చట్టం అమానుషం అంటూ తెనాలిలో ముస్లిం మైనార్టీలు శాంతి ర్యాలీ నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం ప్రార్థనలు ముగిసిన తర్వాత తెనాలి వహాబ్ చౌక్ నుండి ప్రారంభమైన శాంతి ర్యాలీ పట్టణంలోని వివిధ కూడళ్ల మీదుగా కొనసాగింది. ఈ ర్యాలీకి ముస్లింలకు సంఘీభావంగా క్రిస్టియన్ సంఘ పెద్దలు, సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ముస్లిం యువత ద్విచక్ర వాహనాలతో శాంతి యాత్ర కొనసాగించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి మత పెద్దలు మాట్లాడారు. వక్ఫ్ సవరణ చట్టం ద్వారా ముస్లింల ఆస్తులు కొల్లగొట్టి విచ్ఛిన్నం చేసే కుట్రలో భాగమన్నారు. మైనార్టీలు ఐక్యమై వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకునేలా ఉద్యమించాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ ర్యాలీలో ప్రజా సంఘాల నాయకులు, మైనార్టీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
శాంతియుతంగా చేసుకుందాం. మన వల్ల.
सरासर हिंदुस्तान के कानून के ख़िलाफ़ है। तमाम माइनॉरिटीज़, मुसलमान, क्रिश्चियंस और जितने भी माइनॉरिटीज़ है, हिंदू भाई के साथ हम लोग इस बिल की मुखालफत कर रहे हैं। ये बिल जल्दी से जल्दी हुकूमत वापस ले और state government, T D P government से भी, जनसेना गवर्नमेंट से भी हमारी गुजारिश है, आपने इस बिल का साथ दिया जिसकी वजह से मुसलमानों में बहुत नाराज़गी है और ये हमारे प्रॉपर्टीज़ के छीनने का बराबर है ये बिल। इस बिल की हम पुरजोर मुखालफत कर रहे हैं। हम स्टेट हुकूमत से, टीडीपी से भी और सेंट्रल बीजेपी गवर्नमेंट से भी डिमांड करते हैं कि इस बिल को जल्दी से जल्दी वापस ले।
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.